ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కందిపప్పు దోసకాయ కూర ఎలా వండాలో ఈ వీడియోలో చూపిస్తున్నా. కూర దోసను ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలను ముందుగానే నానబెట్టిన కందిపప్పులో వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. మసిలేటప్పుడు తగినంత కారపొడి వేసుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కూర దగ్గరకు వచ్చింది. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందాం. నూనె పోసినాము, ఇప్పుడు పోపు వేసుకుంటున్నాం. పోపు వేసుకుందాం. కలియాకు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. పుదీనా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్
కొంచెం వేసుకోవాలి.
పసుపు కొంచెమే వేసుకోవాలి. ఇంగువ. ముందుగానే ఉడకబెట్టుకున్న పప్పు వేసుకుందాం. కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకుందాం.